రాజకీయ వేధింపులు విపరీతంగా జరుగుతున్నాయి సార్. ముఖ్యంగా జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ గారి రాజకీయ వేధింపుల్ని భరించలేకపోతున్నాం. ఈ వేధింపుల్ని తక్షణం ఆపాలి. ఆయన ఇరవై రెండవ వార్డులో ఐదుగురు ఆర్పీలను తొలగించడానికి కారణమయ్యారు. ఆ తర్వాత అది తప్పు, న్యాయం చెయ్యండి అని అడిగినందుకు యూనియన్ ప్రధాన కార్యదర్శి ఝాన్సీ, కోశాధికారి సత్యవరలక్ష్మి మీద వాళ్ళు ఉద్యోగాలు తీయించండి, మా వార్డుకు వచ్చి వాళ్ళు మాట్లాడతారా, వాళ్ళు ఎవరు మా వార్డుకు రావడానికి, వాళ్ళు ఉద్యోగాలు తీయిస్తారా లేదా అని పీడీ గారి మీద, ఏపీడీ గారి మీద, మెప్మా ఎండీ గారి మీద విపరీతమైన బర్డెన్ పెడుతున్నారు, ఒత్తిడి చేస్తున్నారు, అరుస్తున్నారు వాళ్ళ మీద. పీడీ గారి మీద అయితే ఏకం మేము పది లక్షలు మీరు కానీ వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు కానీ వాళ్ళని తీయకపోతే మీరు అవినీతికి పాల్పడ్డారని మీ మీద కేసులు వేస్తాను. అలాగే ఏపీడీ గారిని బెదిరిస్తున్నారు, మెప్మా ఎండీ గారిని అయితే ఏకం ట్రాన్స్ఫర్ చేయించేస్తారట. మూలాల నుంచి పెకిలించేస్తాను యూనియన్ని, వాళ్ళను మూలాల నుంచి తొలగిస్తాను అని చెప్పి వ్యవహరిస్తున్నారు.
చెట్టు పేరు చెప్పి నాయకులు పళ్ళు అమ్ముకుంటున్నారు. ఆ చెట్టుకి చెడ్డ పేరు తెస్తున్నారు. ఆ చెడ్డ పేరు తేకుండా చూసుకోమనండి. లేదంటే ఇంతకన్నా దారుణంగా ఉంటుంది. ఎంతవరకు వెళ్ళాలో మా ఆర్పీ వ్యవస్థ అంతా కూడా కదులుతుందండి. మూర్తి యాదవ్ గారికి దయించి మా ఆర్పీల మీదకి వెళ్ళొద్దనండి. ఒక రూపాయి రాని రోజుల నుంచి ఇప్పుడు ఆర్పీ వ్యవస్థ చేస్తున్నాము. ఇప్పుడు ఎప్పుడైతే డబ్బులు జీతం పెట్టారో ఇప్పుడు వాళ్ళ తాలూకు మనుషులు వేసుకోవాలని ఆర్పీలు తొలగించడానికి వాళ్ళు చూస్తున్నారండి. అతనికి మరొకసారి ఆర్పీలో హెచ్చరిస్తున్నామండి. ఇదే కానీ అతను కంటిన్యూ చేస్తే వాళ్ళ ఇల్లు చుట్టూ ఆర్పీలంతా చుట్టుముడతామండి. ఇదే ఫైనల్ అండి అతనికి.